Hallelujah, hallelujah.
కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా బహుగా ఆత్మీయంగాను అలాగే ఈ దైనందిన జీవితంలో సమాధానాన్ని దేవుడు మీ అందరికీ కలుగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. అందరూ కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఎంత గొప్ప అవకాశాన్ని, అదృష్టాన్ని, ధన్యతను మీరు మాకు ఇచ్చారు తండ్రి. ఇచ్చిన యొక్క ధన్యతను నాయన జాగ్రత్తగా కాపాడుకునే భాగ్యం మా అందరికీ దయచేయండి. రాత్రికాల సమయంలో చక్కటి నిద్రను అనుగ్రహించి మన ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి తండ్రి మమ్మల్ని పురుకొల్పుతున్న విధానం బట్టి వందనాలు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా దేవా, విదేశంలోని స్వదేశాల్లోని బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, వేకువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకా సత్యవాక్యంలో ఎవరైతే నాయన ముందుకు వెళ్తున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి ఆహారము, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మాకు బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి యేసుక్రీస్తు ప్రభు వారి పేరట అందరికీ శుభములు. అలాగే డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కులమని కానీ మతమని కానీ ఏ భేదము లేకుండా అందరూ అందరూ అంతటా అందరూ కూడా యొక్క క్రిస్మస్ అనే యొక్క పండుగను ప్రతి ఒక్కరి కుటుంబాల్లో జరుపుకుంటారు. చాలామంది ఆ క్రైస్తవులకు విశిష్టత ఇస్తూ వారును మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. చాలామంది వారందరినీ కూడా దేవుడు నిండారా దీవించి ఆశీర్వదించి ఆత్మీయ సంబంధమైన మేలులతో వారిని వారి కుటుంబాలన్నింటినీ కూడా సమాధానం ఇచ్చి ముందుకు నడిపించాలని వారి కొరకు ప్రార్థిద్దాము. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం నిజమే, కానీ మన కొరకు మన పాపాలని మన అపరాధములను తీసివేయడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎలాంటి వేదన అనేది ఈ భూమి మీద మనల్ని చూసి మనం చేసే పనులను బట్టి ఆయన బాధపడ్డారనే విషయం కూడా మనకు తెలియాలి. ఈరోజు సంబరాలు అంబరాన్ని అంటేలా చేస్తారు. నోటితో హ్యాపీ క్రిస్మస్, నోటితో మేరీ క్రిస్మస్, ఈ మాటలు చెప్పడం చాలా సులువుగా ఉంటాయి. ఈ మాటలు మాట్లాడడం చాలా సులువే, కానీ ఆ మాటలు మాట్లాడే మనము ఆయన హృదయంలో ఉంచుకుని ఆయన మన హృదయంలో పెట్టుకుని మనం మాట్లాడగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వాళ్ళ. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పొద్దనట్లేదు, మేరీ క్రిస్మస్ చెప్పొద్దనట్లేదు, కానీ చేయండి. దానికి తగ్గట్టుగానే మనం బ్రతుకుండాలి ప్రేమ దేవుని వాళ్ళ. ఎందుకనంటే ఆయన మన కొరకు వచ్చి ఈ భూమి మీద ఆ యొక్క సత్రంలో కూడా స్థలము లేకపోతే పశువుల పాకలో ఆయన పరుండు పెట్టి లూకా సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనం నుంచి మీరు చదువుకున్న తర్వాత మరియ గారికి గర్భ దినాలు అంటే ప్రసవ దినాలు నిండిన తర్వాత ఆమెకు ఆ శిశువు పుట్టిన తర్వాత సత్రంలో చోటు లేనందున పశువుల తొట్టిలో పరుండు పెట్టెను అని రాయబడింది. అంటే అలా అంత తగ్గించుకొచ్చిన ఆయన, మంచి చేయడానికి వచ్చిన ఆయన. చూద్దాం ఒకసారి మాట చూద్దామండి.
లూకా సువార్త ఒకసారి ఇక్కడ వెళ్ళి ఒక మాట రాయబడి చదువుకుని ముందుకు వెళ్దాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరగబోయే జరుపుకునే పండుగ కనుక అసలు దాంట్లో పరమార్థం ఏంటో, అసలు యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత ఎలా బ్రతికారో అది గ్రహించడం అనేది చాలా అవసరం. ప్రేమ దేవుని వల్ల లూకా సువార్త రెండో అధ్యాయము పద్నాలుగు వచనం చదువుదాం ఒకసారి. పదో వచనం చదివేసి పద్నాలుగు వద్దాం ఒకసారి. పదో వచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. అంటే ప్రజలందరికీ కలగబోవు మహా సువర్తమానం, సంతోషకరమైన సువర్తమానము. తర్వాత పద్నాలుగు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన రావడంతో ఒక గొప్ప రక్షణ అనేది వస్తుంది. ఆ రక్షణ ఇవ్వడానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభు వారు. మరో చోట రాస్తూ అపొస్తలుల పౌలు గారు అపొస్తలుల పౌలు గారు ఎఫెసీ సంఘానికి లెటర్ రాస్తున్న మాట కూడా ఒకసారి జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. ఐదో అధ్యాయం ఐదో అధ్యాయము ప్రారంభవచనం నుండి ప్రారంభవచనం నుండి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనముగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. ఆయన ఈ భూమి మీదకి రావడానికి ఆయన భూమి మీదకి రావడానికి గల కారణం మనల్ని మనల్ని పరిమళ సువాసనగా చేయడానికి, మన పాపములను అపరాధములను తాను భరించడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పరమును విడిచి భూమి మీదకు వచ్చాడు. ప్రేమ దేవుని వల్ల ఎందుకు ఆయన వచ్చాడు అనే విషయం తెలియాలి. ఎందుకు ఆయన వచ్చాడు, అసలు మనం ఎలా ఉండాలని అనుకున్నాడు, మనం ఏం చెయ్యాలని వచ్చాడు అని అంటే, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన మనల్ని ఆ పాపం అనే బంధకం విడిపించడానికి, అపరాధముల నుంచి తొలగి తీసివేయడానికి ఆయన ప్రేమ ఎంత గొప్పగా ఉందో ఒక్కసారి చూడండి. ప్రేమ దేవుని వాళ్ళ రెండవ వచనంలో క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకుని అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. ప్రేమ కలిగి నడుచుకోండి. ఆ ప్రేమను చూపడానికి, ఆ ప్రేమను పంచిపెట్టడానికి ఆ పరలోకము నుండి ఆ యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి దిగి వచ్చాడు. మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అంటున్న మనము సమాధానం అనేది ఉందా? సమాధాన పరుస్తున్నామా? దేవునికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మైక్ పట్టుకుని బయట ఈదుల్లో మనం ఎన్నెన్నో కేకలు వేసుకుని వెళ్తాం, వెళ్ళొద్దని అనట్లేదు. కానీ ఆ కేకలు వేసి నీవు అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావా? ఆ ప్రేమను పంచిపెట్టేవాళ్ళగా ఉన్నావా? ఆ పరిశుద్ధత నీలో ఉందా? ఆ పవిత్రత నీలో ఉందా అని ఒక్కసారి ఆగి ఏ రోజైనా ఆలోచించావా నా సహోదరి సహోదరుడా? ఇది ఒక వేషధారణ బ్రతుకుగా ఉండకూడదు మనది. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్, ఒక్కసారి ఆలోచించండి. మనం చేసేది దేవుడు ఆనందపడే పనేనా? సంతోషంగా ఉండమన్నాడు, ఆనందంగా ఉండమన్నాడు. ఆ ఆనందము సంతోషములు ట్రాక్టర్ల మీద, జీపుల మీద, కార్ల మీద, సైకిల్ మీద, బండి మీద డ్రర్ర డ్రర్ర అనిపించి, ఇంకా సౌండ్లు కూడా చాలా దారుణంగా, బండి సౌండ్లు కూడా చాలా దారుణంగా రండి. ఈరోజు చూస్తే ఉదయకాల సమయంలో కొంతమంది పిల్లలు, మరి వాళ్ళకి అర్థం అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ సైలెన్సర్లు తీసేసి ఆ సౌండ్ చేసుకుంటూ వెళ్తే ఎంతమంది డిస్టర్బ్ అయిపోతారు ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని ఎంతమంది యేసుక్రీస్తు నామాన్ని అవమానపరుస్తారు ఒక్కసారి మన వల్ల.
మన నడ నడవడిక వల్ల, మనం చేసే పనుల వల్ల ఎవరికయ్యా అవమానం అని అంటే మన ప్రాణాన్నే రక్షించడానికి వచ్చిన రక్షకుడికి అవమానం కదా. ఒక్కసారి ఆలోచించవా సహోదరుడా? ఒక్కసారి దైవజనుడా ఒక్కసారి ఆలోచించవా? చెప్పవా? నీ దగ్గర ఉన్న విశ్వాసులకు చెప్పవా? ఒక్కసారి ఆయన ఆనందపెట్టే పని చేయించవా? ఆయన బాధ పెట్టే పని మానేయవా? ఒక్కసారి అండి బతిమాలు అడుగుతున్నానండి. ఎందుకంటే ఆయన్ని ఆనందపరుద్దామంటే మన యొక్క నడవడికతో, మన ప్రవర్తనతో ఆయన ఆనందపరుద్దాము, ఆయన నామాన్ని మహిమపరుద్దాము, అనేకులకు ఆయన గొప్పతనాన్ని చాటి చెబుదాము. కేకలేసి కాదండి, బళ్ళు సైరన్స్లు పీకేసి కాదండి. ఆయన శాంతికి దూత అన్నట్టుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం కదా. మరి ఆ శాంతి భద్రతలు మనం ఎలా కాపాడుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. మన బ్రతుకు ఆయన మహిమపరిచేలా ఉండాలి. ఆయన మనం మనం మన కుళ్ళు కంపు కొడుతుంటే ఆ కంపు నుంచి తీసేసి మనం పరిమళ సువాసనముగా మనల్ని మార్చడానికి ఆయన వచ్చాడు కదా ప్రేమ దేవుని వల్ల పరలోకము నుండి. ఈరోజు అనేక మందిరాల్లో అనేక చోట్ల ప్రార్థనలు జరుగుతాయి. అనేక మంది అన్యులు వచ్చి ప్రార్థనలు చేయించుకుంటూ ఉంటారు. నేను అడుగుతున్నాను, మరి వారికి మనం మాదిరిగా ఉండొద్దా? మన జీవితాలు వారికి గొప్పగా కనిపించొద్దా? నిజమేనండి, మంచి చేయడానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనం రక్షించడానికి వచ్చాడు. రక్షించడానికి వచ్చిన రక్షకుడి మీదే నిందలేస్తారు. నిజమే, మంచి ఎవరైతే చేస్తున్నారో వారి మీదకి నిందలే వస్తాయి. వచ్చినా పర్లేదండి. నువ్వు మంచి చేయాలని ఆలోచిస్తావు, అది వారికి చెడ్డగా కనిపించవచ్చు, అది వారి తప్పు కాదు. కానీ వారిని ప్రేరేపించి అపవాది గాడి పొరపాటు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా రండి సమాధానం కలిగి ఉందాం, అందరితో ప్రేమ కలిగి ఉందాం, అందరికీ క్రీస్తు ప్రేమను పంచుదాం. అది ఈరోజు మనం చేయవలసిన గొప్ప పని. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారని, ఇరవై ఐదో తారీఖు పుట్టారని అనుకుంటున్న వారు అందరూ కూడా వీళ్ళు పుట్టారని సంబరాలు చేస్తున్నారు, పుట్టారని ఇల్లులో తిరుగుతున్నారు, పుట్టారని కేకలేస్తున్నారు. అయ్యా మంచిదే, ఆయన ఏదో రోజు పుట్టాడు, కానీ ఆయన బ్రతికినట్టుగా బ్రతుకు జీవితం మనలో ఉందంటారా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఆ బ్రతుకు లేకపోతే ఆయన ఎంతగా మనం అరిచి పెట్టినా ఉపయోగం ఉంది చెప్పండి? ఆయన ఆనందపడడు, ఆయన బాధే పడతాడు. ఆయన బాధ పెట్టే పని మనం చెయ్యొద్దు, ఆయన బాధపడే పని మనం చేయొద్దు, ఆయన సంతోషపడే మనం పని చేద్దాం. ఈరోజు అందరూ కూడా అందరితో సమాధానంగా ఉందాం. అందరూ నిందలేసేవారు ఉంటే ఉన్నామండి, మనల్ని మాటలు అనేవారు అంటే అన్నామండి, మనం మోసగాడు అన్నా పర్లేదు, మన మీద లేనిపోని పెట్టినా పర్లేదు, కానీ నువ్వు ఎంతవరకు ప్రేమ చూపించగలుగుతున్నావు, ఎంతవరకు నువ్వు వారికి సహాయం చేయగలుగుతున్నావు, ఎంతవరకు నువ్వు వారికి సహాయం చేసి ముందుకు కొనసాగలుగుతున్నావు అనేది చాలా ప్రాముఖ్యం. క్రీస్తు ప్రేమను ఎంతవరకు నువ్వు చాటి చెప్పగలుగుతున్నావు అన్నది చాలా ప్రాముఖ్యం ప్రేమ దేవుడు వల్ల. అదే అసలు సిసలైన క్రిస్మస్. లేని వారికి సహాయం చేయడమే, అనారోగ్యంతో ఉన్న వారికి సహాయం చేయడమే అసలు సిసలైన క్రిస్మస్. అలాంటి క్రిస్మస్ చేయండి, దేవుణ్ణి ఆనందపరచండి, దేవుడు పంచమన్న ప్రేమను పంచండి, దేవునికి మహిమ వచ్చేలా మీ బ్రతుకులను చాటి చెప్పండి. కాబట్టి అందరూ కూడా ఈరోజు క్రైస్తవులు అనబడిన వారు ఒకవేళ మీరు ఖాళీగా ఉంటే అక్కడికి ఇక్కడ తిరగకుండా మందిరానికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, అనేకుల కొరకు ప్రార్థన చేయండి, సేవకుల కొరకు ప్రార్థన చేయండి, జరుగుతున్న ఈ యొక్క మీటింగుల కొరకు ప్రార్థన చేయండి. అలాగే థర్టీ ఫస్ట్ నైట్ కూడా ఏ ఒక్కరు కూడా మంద నివాసానికి వెళ్ళిపోకుండా వారు మందిరానికి వచ్చి దేవుడి సంవత్సరం అంతా కాపాడాడని మరొక్కసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారును దేవుని మందిరములో నిత్యము ఉండేలాగా, ప్రతి ఆదివారం ఉండేలాగా, ప్రతిరోజు దేవుని ప్రార్థన చేసేలాగా వారి గురించి ప్రార్థన చేయండి. ఈ సంవత్సరంలో ఎన్నో కోల్పోయి ఉంటాము. ఎన్ని కోల్పోయినా దేవుని ప్రేమ కోల్పోకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. ఆయన ప్రేమ గొప్పది కదండి, ఆయన ప్రేమ నిత్యమైనది కదండి, ఆయన ప్రేమ తరతరములు ఉండేది కదండి. ఆ ప్రేమ కొరకు ప్రయాసపడదాము, అనేకులకు ప్రేమ చూపించడానికి కూడా ప్రయాసపడదాము. అంటే ప్రయాస మీరందరూ పడి దేవునికి ఆనందం పరిచే వారిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రేపటి కాల సమయంలో కలుసుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఎంతవరకు నాయన మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మరి మా బ్రతుకుల ద్వారా నీ నామాన్ని ఘనపరిచే వారికి మేము ఉండడం దయతో మీరు సహాయము దయచేయమని. అలాగే పాలకొల్లు హాస్పిటల్లో ఉన్న నీ కుమారుడికి జ్ఞాపకం చేసుకోండి. అక్కడికి ఆరోగ్యం ఇవ్వండి, బలము శక్తిని ముందుకు నడిపించండి. అప్పటికి కావాల్సిన సహాయాన్ని కూడా మీరే అడుగుల ద్వారా పంపించమని, గొప్ప కార్యం జరిపించమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అలాగే మరొకసారి పాలకొల్లు గ్రామంలో ఉన్న ఆ తమ్ముడు కిరణ్ జ్ఞాపకం చేసుకోండి. కిరణ్ కొరకు ప్రార్థన చేయండి. బోన్ క్యాన్సర్ అలాగే బిడ్డ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నారు అందరూ. అలాగే చేయగలిగిన సహాయం కూడా చేయాలని అందరినీ కోరుకుంటూ ఆ బిడ్డ గురించి, వారికి ఇచ్చిన భార్య, వారికి ఇచ్చిన చిన్న బిడ్డ గురించి కూడా ప్రార్థించండి. దేవుడు వారిని గొప్ప స్థితిలో ఉంచలాగున, ఆ కుమారుని బట్టి స్వస్థపరచలాగున, దేవుని సహాయాన్ని కూడా దేవుడే ఎవరొకరు ప్రేరేపించి పంపించలాగున ప్రార్థించండి. వారి కుటుంబాన్ని కొరకు ఉపవాసమును ప్రార్థన చేయండి. దేవుడు గొప్పగా వారిని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించిన వారిని, సహాయం చేసిన వారిని కానీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.